హాయ్ అండి, హలో. ఈరోజు ఇన్స్టెంట్గా ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇడ్లీయే కాకుండా వడ, పునుకులు, దోశ, ఊతప్పం ఇలాంటి టిఫిన్స్ని కూడా మన క్రియేటివిటీని బట్టి చేసుకోవచ్చు. ఈ పిండిలో మనం కొంచెం బియ్యం పిండి కలుపుకుని దోశల కింద వేసుకోవచ్చు, అలా ఇడ్లీ కింద వేసుకోవచ్చు, ఊతప్పం కింద వేసుకోవచ్చు, కొంచెం బొంబాయి రవ్వ కలుపుకుని వడల కింద కూడా వేసుకోవచ్చు. ఇలా రకరకాల టిఫిన్స్ని మనం తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ పొడిని తయారు చేయడానికి ఏం చేయాలో చూద్దాము. సాయి మినపగుళ్ళని 1 కేజీ తీసుకోవాలి. ఒక క్లాత్లో వేసుకుని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకోవడం వల్ల వాటిలో ఉన్న వైట్ పౌడర్ అనేది పోతుంది. లేదు ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కూడా ఆడించుకోవచ్చు. ఇలా తుడుచుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. హెల్తీగా ఉండటం కోసం నేను పొట్టు మినపప్పును కూడా తీసుకున్నాను. మీకు వద్దనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. దీన్ని ఒకసారి చల్లించుకోవాలి. ఒక పాన్ పెట్టుకోవాలి. ఆ పాన్లో మనం శుభ్రం చేసుకున్న సాయి మినపగుళ్ళని వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేయించుకోవడం అంటే బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోకూడదండి. ఓన్లీ మనం కొంచెం వేడెక్కేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. జస్ట్ మనకి వేడెక్కాక తీసేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పిండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది అన్నమాట. అదే పాన్లో పొట్టు మినపప్పును కూడా వేసుకుని ఒకసారి వేడెక్కనివ్వాలి. దీన్ని కూడా ఒకసారి వేడెక్కాక తీసేసుకోవాలి ఒక బౌల్లోకి. అలాగే 1 కప్పు అటుకులు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఏది రంగు వచ్చేంత వరకు వేయించకూడదండి, ఓన్లీ మనం జస్ట్ వేడెక్కేంత వరకే వేయించుకోవాలి. ఇలా మూడాటిని వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక పెద్ద ప్లేట్ తీసుకుని దాంట్లో మనం వేయించి పెట్టుకున్న పొట్టు మినపప్పు అలాగే అటుకులు కూడా వేసుకోవాలి. 1 కేజీ సాయి మినపప్పుకి 1 కప్పు పొట్టు మినపప్పు, 1 కప్పు అటుకులు తీసుకోవాలి. ఈ మూడాటిని కలిపేసుకుని మిక్సీ అన్నా పట్టుకోవచ్చు, లేదంటే మిల్లు కన్నా పట్టించుకోవచ్చు. ఇలా మెత్తని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా తయారు చేసుకున్న దాన్ని ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసులు రవ్వ తీసుకోవాలి. ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను, 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ముందుగా పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
అలాగే ఇడ్లీ రవ్వని 2-3 సార్లు కడిగేసుకుని గట్టిగా పిండుకుని అందులో వేసుకుని ఇడ్లీకి ఎలాగైతే మనం కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకుని మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలిపేసుకుని ఉంచుకోవాలి. నేను మన్నాడికి ఇప్పుడే కలిపేస్తున్నాను. మార్నింగ్కి ఇలాగ పులిసిపోయి చక్కగా ఉందండి, న్యాచురల్గా పులిసింది ఇది. లేదు అప్పటికప్పుడు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు మీరు. అప్పుడు ఒక కప్పు పిండికి ఒక కప్పు పెరుగు, కొంచెం వంట సోడా వేసుకుని కలుపుకుని వేసుకోవచ్చు. అప్పటికప్పుడు కలుపుకోవాలనుకుంటే 15 మినిట్స్లో అయిపోతుంది. మన ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోయింది. వీటిని ఇడ్లీ ప్లేట్లో వేసేసుకుని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని ఒక 15 మినిట్స్ ఉడికించాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా అయిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం గ్రైండర్లో రుబ్బుకున్న ఇడ్లీలాగే మెత్తగా వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.